రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు చేరువలో తెలంగాణ ఊటీగా, ప్రకృతి రమణీయ ప్రాంతంగా, వనమూలికల కేంద్రంగా, ఆహ్లాదానికి మారుపేరుగా బాసిల్లుతున్న అనంతగిరి కొండలను కేంద్ర ప్రభుత్వం ఎకో టూరిజం హబ్గా అభివృద్ధి చేయనుంది. 18.85 ఎకరాల్లో ఈ కొండ ప్రాంతాన్ని పలు ప్యాకేజీలతో అభివృద్ధి చేయనున్నారు. అనంతగిరి కొండలను ఎకో టూరిజం జోన్ పనులకు గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. శ్రీనగర్ నుండి వర్చువల్గా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఈ పనులను ప్రారంభించారు. కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, పర్యాటక, అటవీ సంబంధిత శాఖల అధికారులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఈ ప్రాజెక్ట్ రూపకల్పన చేసిన L&T సంస్థ అధికారులు అనంతగిరి కొండలను ఏ విధంగా ఏకో టూరిజం జోన్ గా అభివృద్ధి చేస్తారో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ 2.0 కింద అనంతగిరి కొండలను ఏకో టూరిజం జోన్ గా అభివృద్ధి చేసేందుకు ఎంపిక చేసిన విషయం తెలిసిందే. అనంతగిరి కొండలను ఏకో టూరిజం జోన్ గా అభివృద్ధి పరిచే పనులను 4 ప్యాకేజీలుగా విభజించి వివరాత్మక ప్రాజెక్టు నివేదికలు రూపొందించారు. మొత్తం ప్రాజెక్టు వ్యయం 137.92 కోట్లు కాగా దీంతో రూపాయలు 112.13 అభివృద్ధి పనులు చేసే వ్యయం కాగా జీఎస్టీ కింద రూపాయలు 20.1 కోట్లు, ఎస్ఐఏ ఛార్జీలు కింద రూపాయలు 3.36 కోట్లు ఖర్చు చేయనున్నట్లు డిపిఆర్లో వివరించారు. మొదటి ప్యాకేజీకి రూపాయలు 30.65 కోట్లు, రెండో ప్యాకేజీకి రూపాయలు 68.1 కోట్లు, మూడో ప్యాకేజీకి రూపాయలు 9.87 కోట్లు, నాలుగో ప్యాకేజీకి రూపాయలు 2.8 కోట్ల చొప్పున ఖర్చు చేస్తారు. దీంట్లో రూపాయలు 82.92 కోట్లు కేంద్రం భరించనుండగా మిగతా రూపాయలు 55.6 కోట్లు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో సేకరించి అభివృద్ధి పరచనున్నారు. పీపీపీ విధానంలో MICE and entrance plaza, research zone, nature care centre, botanical garden పనులు చేపట్టనున్నారు. కుటుంబ సమేతంగా ప్రకృతిలో సేద తీరే విధంగా అనంతగిరి కొండలను పర్యావరణ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దనున్నారు. మొదటి ప్యాకేజీలో కేంద్ర ప్రభుత్వం కేటాయించే రూపాయలు 37.69 కోట్లతో గ్లాంపింగ్ జోన్లు, అంతర్గత మార్గాలు, పార్కింగ్ సదుపాయం, కనీస సౌకర్యాలు, క్యాంపస్ చుట్టూ ఫెన్సింగ్, ఈ వెహికల్ అండ్ ఛార్జింగ్ స్టేషన్లు, సైకిల్ పార్కింగ్ తదితర పనులు చేపడతారు. రెండో ప్యాకేజీలో రూపాయలు 68.81 కోట్లతో adventure park, green buffer zone, MICE and entrance plaza, research zone, nature care centre, botanical garden ఏర్పాటు చేయనున్నారు. మూడో ప్యాకేజ్ కింద రూపాయలు 9.87 కోట్లు కేటాయించగా ఈ నిధులతో కోట్పల్లి రిజర్వాయర్, అనంత పద్మనాభ స్వామి ఆలయం వద్ద అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. నాలుగో ప్యాకేజ్ కింద రూపాయలు 2.8 కోట్లు కేటాయించగా వీటితో అనంతగిరి పర్యాటకులు, సందర్శకుల సౌకర్యం కోసం WhatsApp chat bot digital platform రూపొందించనున్నారు.